ఇలా చూడు.
రెండు.
ఇగో ఇగో ఇక్కడ ఇగో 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 కనబడుతుందా? కొట్టుకుంటుంది చేప.
చేపలే కదా అయ్యి?
చేపలే.
భలే ఉన్నాయింద్రా.
చేపలా లేకపోతే ఎలుకలా? ఎలుకలా అవి?
ఏ ఎలకలు అట్లుంటాయా? అగో రెండు.
చేపలే చేపలేరా?
రెండు అగో.
కనబడారా?
అగో కదులుతున్నాయి చూడక.
చేపలే అవి. పావు కేజీ ఉంటాయి ఒక చెరొకటి. అది నేల నుంచి వస్తున్నాయి ఇవి.
ఏమో.
అమ్మాయి అమ్మాయి ఏడైతుంది, ఏడు నడు నడు, నేను వీడియో తీస్తున్నా పో, ఏడైతుంది పో.
నువ్వు బ్రష్ చేసుకుంటావా? బ్రష్ చేసుకుంటావా? బ్రష్ చేసుకుంటావా? నాయన కాదు, నాయన కాదు.
అవును భలే కొట్టుకుంటున్నాయింది.
అబ్బా బ్రష్ చేస్తే పని.
అది అటు పోతుంది ఇటు పోతుంది.
అది అక్కడ నుంచి ఇక్కడ నుంచి పోయింది, అది ఇక్కడ నుంచి అది అంత కొంచెం చెట్టు నుంచి పోతుంది మరి. ఇక చూసిన చేపలే.
చేపలే. అరే భలే పోతున్నాయిరా.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మంచిగా ఉన్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటున్నా. Welcome back to my channel Swathi Sri Nilayam. ఈ పొలాల్లో తిరిగే పురుగు నా చిన్నప్పుడు నాయనమ్మ వాళ్ళ పొలంకి వెళ్ళినప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. పాపనైతే స్కూల్ వ్యాన్ ఎక్కించి వచ్చాను. కరెక్ట్గా 8:06 AM అవుతుంది. నేను పైకి ఎక్కాలి కదా, ఎక్కుతుంటే ఇది కనిపించింది. బాబు ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు అయితే ఆపాను. ఆపడం అంటే వీడియో తీశాను. ఎండాకాలంలో పొలాల్లో పంట చేలాలు అయితే ఆరుద్ర పురుగులు ఈ పురుగులు ఎక్కువ కనిపిస్తాయి. వాటిని పిల్లలకు చూపించడం కూడా మంచిదంటారు. జనరేషన్ వాళ్ళకి అవంటే ఏంటో కూడా తెలియదు కాబట్టి నా బాబుకు నేను చూపించాను. ఇది మా పక్కన డబుల్ బెడ్రూమ్ అనమాట. పైన 2 డబుల్ బెడ్రూమ్స్ ఉంటాయి. ఇంతకుముందు మన సబ్స్క్రైబర్ ఇలా ఉండిపోయారు. ఇంకో విషయం అండి, ఇది July 4th video. ఆ రోజు అమ్మ ఉన్నది. ఇక మేము పైకి వస్తుంటే రూమ్ చూపిద్దామని చూపిస్తున్నా. సేమ్ మా రూమ్ లాగానే ఉంటుంది ఇది. అటాచ్డ్, మాకు అటాచ్డ్ ఉంటుంది. అయితే వీళ్ళు ఖాళీ చేశారు, కానీ ఇంకా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయంట. ఈ రోజు నైట్ వచ్చి తీసుకెళ్ళిపోతారంట వాళ్ళు. మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. ఫోన్ చూస్తే గంటలు క్షణాల్లా గడిచిపోతున్నాయి. ఎడిటింగ్ చేస్తుంటే మాత్రం క్షణాలు కూడా గంటల్లా గడిచిపోతున్నాయి. ఈ వీడియోకి అయితే 2 డేస్ టైం పట్టింది నాకు ఎడిటింగ్ చేయడం. కొన్ని వీడియో అంటే కొన్ని క్లిప్స్ అవసరమైనవి ఉంచి అనవసరమైనవి డిలీట్ చేయాలి కదా, దానికి చాలా టైం పట్టింది. అది వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ ఒకరోజు అయితే సాయంత్రం పూట అన్నము వండను కూడా వండలేదు. పాపని తీసుకొచ్చాక అప్పుడు వండాను అనమాట. కుక్కర్లో పెట్టేస్తే వెంటనే అయిపోయింది. ఇక్కడైతే నేను ఇది మార్నింగ్ టైము పాపని వ్యాన్ ఎక్కించి వచ్చాక పైకి వచ్చాము కదా. తర్వాత ఇలా కొన్ని గారెలు అయితే ఉన్నాయి నైట్ చేసినవి, అంటే నేను సాయంత్రం చేసినవి.
వాటిని మళ్ళీ కొద్దిగా వేడి చేసుకుందామని అయితే అక్కడ ఆయిల్ అయితే వేడి చేస్తున్నా. మామూలుగా బాగా వేడి కాదు. ఏడైతే ఇక అమ్మకైతే ఉన్నది ఒకటే పని అనమాట. ఇలాంటి వాళ్ళకి ఎక్కడికి పోయినా పని తగులుతూనే ఉంటుంది, పని వద్దన్నా చేస్తారు. అమ్మ ఎక్కువ గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం, కూరగాయలు కట్ చేయడం, ఇల్లు ఊడ్చడం, కడగడం, ముగ్గు వేసుకోవడం ఇదే సరిపోద్ది ఇంటికి వస్తే. మా ఇంటికి వస్తే
అరే ఎందుకమ్మ ఇంత పని చేస్తావు, కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే, లేదు నీకు పని కొద్ది తగ్గుద్ది కదా అని అంటది. ఇక మనం ఏం చెప్తాం.
రేపటి రోజు ప్రారంభం కాకముందే ఎన్నో చేయాలనుకుంటా, కానీ ఆ రోజు వచ్చాక అంటే ఎలా చేయాలో ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇవాళ ఎలాగో గడిచిపోయింది, రేపైనా కొద్దిగా ప్లానింగ్ చేసుకుందాం అనిపిస్తుంది పని విషయంలో, వీడియో విషయంలో.
పిల్లలతోనే
డే అంతా గడిచిపోద్ది, టైం పాస్ అవుతూ ఉంటుంది. మీరు కామెంట్ చేయండి అబ్బా, మీకు కూడా అలాగే అనిపిస్తుంది. ఏంటో కానీ ఒక్క రోజు ఫీవర్ వచ్చినందుకే చాలా అలసిపోయి రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. రోజు మొత్తం ఏదో మనం అంటే నేను ఏదో ఎంతో కష్టపడినట్టు, బయటికి వెళ్ళి కూలి పని చేసినట్టు అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. పాపని వెళ్ళకముందు అసలు నేను ఏం తీసుకోలేదు, బ్రష్ చేసుకున్నాను అంతే. ఇక నెక్స్ట్ వచ్చేది టీ తోటి ఇక్కడ గారెలు తింటున్నా. అమ్మ అయితే బయట గిన్నెలు కడుగుతుంది.
ఏంటిది?
నేను ఈ టీ తాగే టైంకి నేను ఫ్యాన్ అయితే వేసుకోలేదు, ఎందుకు కొంచెం ఉక్కపోతగా అనిపించింది. ఇక ఫ్యాన్ వేసుకున్నాను. మా బాబు అయితే అసలు వదిలిపెట్టట్లేదు, మరి నిద్రకు వచ్చిందో ఏమో. ఇక అమ్మని పిలుస్తేనేమో అమ్మ చూడండి ఏమన్నదో, ఆ పని అయిపోతే కానీ అమ్మ రానంటది. అందువల్ల ఇక గట్టిగా అరిస్తే వచ్చిందనమాట. బాబుని ఎత్తుకొని ఇక బయట తీసుకుపోతాను. మా అమ్మలాగా అమ్మమ్మ కూడా ఉంటుంది, అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ అమ్మ కూడా ఉంటుందంట. ఇలాంటి ఆడవారికి ఎక్కడికి పోయినా పని చేస్తూనే ఉంటారు, పనితోనే గడిపేస్తూ ఉంటారు. దేవుడు ఆడవారికి ఒక శాపం పెట్టాడు, అలాగే ఎన్నో వరాలు ఇచ్చాడు. అందులో ఒకటి శాపం గురించి మాట్లాడుకుందాము. లేడీస్కి ఎవ్రీ మంత్ పీరియడ్స్ వస్తాయి కదా, అదొకటి శాపం. శాపం అనే కన్నా అంటే వేస్ట్ బ్లడ్ అనేది బయటకు వెళ్ళిపోద్దనే హ్యాపీగా ఫీల్ అవ్వాలేమో. వరం ఏంటంటే అమ్మతనం, అక్క చెల్లెల్నిస్తాడు, నగలు, చీరలు ఇవి పెట్టుకునేది ఆడవాళ్ళే కదా. మరి ఆడవాళ్ళకే కదా చీరలు నగలు మీద ఎక్కువగా ఉండేది. ఇంకా కొన్ని విషయాలు చెప్పుకుంటూ పోతే ఆడవారు ఎక్కువగా ఏడుస్తారు కదా, అంటే ఏదైనా చిన్న విషయాన్ని కూడా అలిగి ఏడుస్తూ ఉంటారు. గుండె బరువు అయిపోద్ది, ఒక్కోసారి గుండె భారంగా అనిపిస్తుంది. ఏడుపు వస్తే ఏడ్చేయాలంట ఖచ్చితంగా. ఇప్పటిదాకా మా వారైతే బెడ్రూమ్లో పడుకున్నారు, లేవలేదు. ఇక ఇప్పుడు కరెక్ట్గా 10:30 అలా అయిందనమాట. నేను తింటుంటే నాకు ఎందుకో తినాలనిపించట్లేదు. మా వారిని అయితే అడిగాను అనమాట, కొంచెం అన్నం తినిపించవా అని.
అయిపోయేసినానే.
ఇంకా ఆ రోజు టమాటో ఎగ్ చేశాను. దీని క్రింది వీడియోలో అమ్మ టమాటో కట్ చేస్తున్న వీడియో తీసాను కదా, 8 o'clock అవుతుంది, అంటే సాయంత్రం నైట్. ఈ దానికి కంటిన్యూషన్ వీడియో. ఒక మా వారు నాకు తినిపిస్తూ తను కూడా తింటున్నారు. తను ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళాలి. ఒకవేళ తనకి అనీజీగా ఉన్నా నన్ను అడుగుతాడు తినిపించమని, నాకు అనీజీగా ఉన్నా తనని అడుగుతాను. ఒక మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా అమ్మ, అది అమ్మ తర్వాత ఇక వైఫ్, వైఫ్ తర్వాత హస్బెండ్ కదా, ఎవరో ఒకరు అర్థం చేసుకొని ఇలా తినిపించుకోవడం కూడా చాలా తక్కువ. పెళ్ళైన కొత్తలో అయితే కొద్దిగా ఇలా తినిపించుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలయ్యారు కదా, ఇక వాళ్ళకి తినిపించడమే సరిపోతుంది మాకు. వారైతే ఈరోజు కూరగాయలు వండలేదు కాబట్టి మార్నింగ్ తినిపోతున్నారు. టీ తాగేసి అయితే వెళ్తారు. ఇక ఇవాళ ఎగ్ చేశాను కదా, అందుకే తింటున్నారు. దీని క్రింది వీడియో కూడా చూడండి, చాలా తక్కువ మంది చూస్తారు, తక్కువ లైక్స్ చేశారు. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అబ్బా. యూట్యూబ్ పెద్దసారి నా మీద ఏమైనా పగ పెంచుకున్నాడా అనిపిస్తుంది. ప్రిపేర్డ్గా వీడియోస్ తీస్తాను, ప్రిపేర్డ్గా వీడియోకి వాయిస్ ఓవర్ చేసుకుంటాను. మీరు లైక్ చేస్తే నా వీడియో అనేది ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది యూట్యూబ్ అనేది. ఇదే మొదటిసారి అనుకుంటా మా వారు నాకు తినిపించడం, వీడియో తీయడం. నాకు ఎందుకో ఆ ఎగ్ టమాటా కర్రీ చేశాను కదా, నాకు వేరే విధంగా అంటే ఇంకా ఏదో టేస్ట్ లాగా కొద్దిగా ఎన్హాన్స్ అయింది. ఆయన గోరుముద్దలు తింటుంటే. మా శ్రీవారు ఎక్కువ మాట్లాడరు కాబట్టి ఈ వీడియోలో తన వాయిస్ అయితే ఎక్కువగా ఉంచాను.
తిరుపతి ఎప్పుడు పోదాం? ఇక్కడ గుండు చేయించినాక పోదాం.
టీవీ సౌండ్ వచ్చినా పర్లేదు, ఆయన ఏం మాట్లాడాడో వినిపించాలనే వినిపించాను ఇక్కడ.
ఫోటో దిగుతున్నావా? చేది నోట్లో చేది డాడీ.
తినేసారు కాబట్టి ఇక టీ తాగుతున్నారు. బాబుకు వెళ్ళేటప్పుడు ఇలా ఎత్తుకోవడం అలవాటు.
వచ్చే నెల కదా ఆగస్టు.
ఏమంటున్నావురా? కాళ్ళు తీసుకుపోయి ఆటన పెడతాడు.
మొక్కు.
అవి తుమ్ములా లేకపోతే దగ్గులా?
జలుబు జలుబు.
భయపడి చచ్చినట్టున్నారు జనాలు.
ఇవి తీసుకో. జలుబు గురించి చెప్తా.
ఏ అదే ఆ కవర్లో వేయచ్చులే అది.
అది ఇవ్వా ఇప్పుడు?
ఆహా.
ఓకే బాయ్.
జాగ్రత్త అమ్మా, ప్లీజ్ అబ్బా, దండం పెడుతున్నా నాకు.
నేను జాగ్రత్తనే పోయేస్తున్నా కదా. Okay bye daddy.
వినిపించుకోవట్లేదు, వినిపించుకోవట్లేదు అసలు.
బాయ్.
ఇంతసేపు మంచిగానే ఉన్నాడు, చూడు ఉరుకుతాడు ఇప్పుడుగా.
మా వారు బయటికి వెళ్తుంటే నేను బతిమలాడుకుంటా, కాళ్ళు మొక్కుతానంట. ఎందుకు అంటే వెళ్ళేది డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాలి, తను చేసేది కూడా డ్రైవింగ్ పనే కాబట్టి జాగ్రత్తగా ఉండు కేర్ అని చెప్తూ ఉంటా. బాగుంటేనే నేను బాగుంటా, నువ్వు లేకపోతే మా ముగ్గురికైతే అర్థం లేదు, జాగ్రత్తగా డ్రైవ్ చేయి అని చెప్తూ ఉంటా. ఏ ఒక్కరోజన్నా నా మాట గుర్తొచ్చి తను కేర్ఫుల్గా డ్రైవ్ చేస్తాడని ఒక చిన్న నమ్మకం. ఇవి నేను మీషోలో తీసుకున్నాను, నాకు 150 పడింది. నాకు ఈ మధ్యన ఎక్కువగా పెట్టుకుంటున్నాయి.
ఇప్పుడు ఆ కోడి కూర ఎంతమంది సరిపోతుంది? ఒక సరిపోతుందా?
అంతే.
అది ఆయన పెడదాము.
సరే.
ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కొయ్యకొద్దు. ఉంటాయా పావు కేజీ అవి?
అంటే
పావు కేజీ చాలు మరి.
చాలా.
పావు కేజీ చాలు. ఇంకెన్ని ఉంటాయి అట్లా? ఇంకా పావు కేజీ ఉంటాయా?
పావు కిలో ఉంటాయి.
ఇంకొక 2 వేలు లేకపోతే.
ఇక అమ్మ అయితే సాయంత్రం కోసం అయితే వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను, అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇవి చెవులకు పెట్టుకున్న ఇక స్నానం చేశాక, ఇవి స్నానం చేసే ముందు తీసేస్తా, తర్వాత పెట్టుకుంటా. ఇది ఫిబ్రవరి 10 ఈ 2025లో మల్లె మొక్క తీసుకొచ్చారు. ఇప్పుడు కొంచెం పెరిగింది, నాకు గ్రోత్ అనిపించింది, అందువల్ల వీడియో తీస్తున్నా. అందులో ఒకటి ఇక్కడ చెట్లు మధ్యలో నాకు ఉండడం నాకు ఇష్టము, అంటే చెట్ల మధ్యలో మనం అన్నట్టుగా. ఇలా అమ్మ అయితే బెండకాయలు కట్ చేస్తుంది, నేను వీడియో ఎడిటింగ్ చేస్తూ ఒక చిన్న వీడియో క్లిప్ అయితే అమ్మని తీసుకున్నాను.
ఉన్నాను.
మా వారు బయటకు వెళ్ళే ముందు తన రైట్ హ్యాండ్కి నా రైట్ హ్యాండ్ అంటే షేక్ హ్యాండ్ ఇచ్చి జాగ్రత్తగా వెళ్ళు, టెన్షన్ పడకు అని చెప్తాను. పాప స్కూల్కి వెళ్తుంది కాబట్టి మమ్మీ నాకు రోజు టిఫిన్ చేయవా అని చెప్పేసి అడిగింది. ఇక పిల్లలు అడుగుతూ చేయకుండా ఉంటామా, అమ్మ నుండి పాపని పంపించాను కిందికి, పంపించి ఇడ్లీ రవ్వ తెప్పిస్తున్నాను.
కొంగుసాటు పెట్టుకో, కొంగుసాటుకి.
ఇంతకుముందు చూపించిన చెవిదిద్దులు అవి బంగారం కాకపోయినా కూడా నాకైతే అవి బంగారం లాగానే చూసుకుంటా, పెట్టుకుంటా, తృప్తి పడతా అనమాట, మురిసిపోతా వాటిని చూసి.
అట్లా పిల్ల పట్టుకో పిల్ల. ఏయ్.
కంపల్సరీ 1 మంత్లో ఒక 2 టైమ్స్ అయినా తీసుకుంటాను చెవిదిద్దులు. ఈ మధ్యన ఏంటో కానీ టైం అనేది చాలా ఫాస్ట్గా పోతుంది. ఇంతకుముందు కొంచెం టైం అనేది ఉండేదన్నమాట, ఇప్పుడు టైం ఉండట్లేదు. క్రాఫ్ట్ చేయాలని ప్రిపేర్ చేస్తున్నాను కానీ చేయలేకపోతున్నా. బాబుని చూసుకోవడం, ఇంటి పని, వంట పని, పాపని చూసుకోవడం, వ్యాన్ ఎక్కేయడం, మళ్ళీ పోయి తీసుకురావటం, మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసుకోవటం, షార్ట్స్ అప్లోడ్ చేసుకోవడం సరిపోతుంది. ఇక్కడైతే నేను బెండకాయ చారు చేయబోతున్నాను.
నేను
యూట్యూబ్ విషయంలో ఒక చిన్న పొరపాటు చేశాను, కానీ నా భర్త విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
చిన్నదానికి
చిన్నదానికి టెన్షన్ పడుతూ ఉంటాడు, నేనేమో ధైర్యం చెప్తూ ఉండాలి, నేను టెన్షన్ పడితే తను ధైర్యం చెప్తూ ఉంటాడు. కొంచెం మనము ఫ్యామిలీకి అనేది ఒక టైం అయితే స్పెండ్ చేయాలి. మా వాళ్ళకి అసలు టైమే ఉండట్లేదు.
ముందు రైస్ కుక్కరు పసుపు కారం పెట్టే దగ్గర పెట్టిన, ఇప్పుడైతే కొద్దిగా మార్చిన, ఎందుకంటే స్విచ్ బోర్డ్ ఖరాబ్ అయింది.
మేము ఈ రూమ్లోకి వచ్చినప్పటి నుంచి ఇదే ఫస్ట్ అనమాట, అన్నము కర్రీ ఒక దగ్గరే పెట్టి వండటం. ఇంతకుముందు చెప్పాను కదా, మా శ్రీవారు ఎక్కువ వీడియోలో మాట్లాడరు, మాట్లాడితే మాత్రం నాకు చాలా ఇష్టము. ఓ ముత్యాలు వజ్రాలు లాగానే అనిపిస్తుంది నాకైతే, ముత్యాలు రాలిపోతాయో వజ్రాలు రాలిపోతాయేమో అని అనుకోవాలి. మాట్లాడమన్నా మాట్లాడనమాట. అందుకే ఈసారి డైరెక్ట్ వాయిస్ అయితే అలాగే ఉంచాను. ఆయనకి మొహమాటం ఎక్కువ, కొద్దిగా వేరే విధంగా అంటే ఏమనుకుంటారో ఏంటో అనుకుంటాడేమో మాట్లాడడు.
తినిపిస్తాను గారెలు. ఓకే.
పిల్లలు ఉన్నారు కాబట్టి నేను కరెక్ట్గా 5:30 నుంచి 7:30 మధ్యలో పిల్లలకి అంటే నైట్ డిన్నర్ పెట్టడం అలవాటు అయిపోయింది. మంచిగా నిద్రపోతారు అనమాట తిన్నాక.
అందుకే
అన్నీ ముందుగా రెడీ చేసుకొని పెట్టుకుంటా. అమ్మ ఏమంటదంటే ఇప్పటి నుంచే ఎందుకమ్మా అంటది. కాకపోతే అమ్మ తెలియదు కదా పిల్లల్ని నేను ఎలా చూసుకుంటున్నాను ఒక్కదాన్ని, అందుకే నేను ఇంత టైం మేనేజ్ చేసుకుంటున్నా కాబట్టి పిల్లల్ని చూసుకోగలుగుతున్నా. అందుకే అమ్మ ఉన్నప్పుడు అన్నదనమాట నాతోటి, ఇంత ఎర్లీగా పని స్టార్ట్ చేస్తున్నావు సాయంత్రం పని, ఇక పొద్దునాక నువ్వు పని చేసుకుంటూ ఉంటావు కదా, ఎట్లా మరి వీడియో సెట్ చేస్తున్నావు ఏందని అడుగుతున్నా. అమ్మ వచ్చినా కూడా నాకు రెస్ట్ అంటూ ఏం లేదులేండి. కొద్దిగా ఒక అర్ధ గంట గంట అంతకంటే ఎక్కువ లేదు. అమ్మ పని చేస్తూనే ఉంది, నేను పని చేస్తూనే ఉన్నా. బట్టలు మడత పెడుతుంటే ఇక ఈ కూర గుర్తొచ్చింది, మళ్ళీ మళ్ళీ కూరకాయ వచ్చాను, అందులో కొద్దిగా చారు పోసేసాను. మళ్ళీ ఇక్కడైతే ఇప్పుడు బియ్యం పిండి అవి నానబెట్టుకున్న, సారీ ఇడ్లీ పిండి మిక్సీ బట్టి అలా ఇడ్లీ రవ్వ కలిపేసాను.
మినపప్పు.
వీడియోలు ఎంత ఎక్కువ వద్దని అది కట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తినేసాము, డిన్నర్ కంప్లీట్ అయిపోయింది బెండకాయ చారుతోటి. నా యూట్యూబ్లో వీడియోస్ గురించి మాట్లాడితే వచ్చినవి పోయి పోయినవి మరలా వస్తుంటే ఏదో హ్యాపీగా ఉందని అనుకుంటున్నారా?
ఇంతకు నేను దేని గురించి మాట్లాడుతున్నా?
సబ్స్క్రైబర్స్ గురించి, వ్యూవర్స్ గురించి.
ఇంకా
బెడ్రూమ్లోకి వస్తే ఇక్కడ పురుగు అయితే వచ్చింది, నేను చంపేసి బయటపడేస్తున్నా. పిల్లలు అయితే కొంచెం భయపడ్డారు అనమాట దీన్ని చూసి. ఇక వచ్చేసిన వీడియోతో అయిపోతుంది. మరో మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు మీరైతే ఏం చేయాలో గుర్తుంది కదా, ప్లీజ్ లైక్ కొట్టు, కామెంట్ పెట్టు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Bye bye, take care.